పూనం కౌర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు తొలుత సినిమాలో నటించిన ఈ భామ ఆ తర్వాత తమిళ కన్నడ భాషలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది చేసింది తక్కువ సినిమాలు అయినప్పటికీ తన గ్లామర్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ భామ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గానే ఉంటుంది తన వ్యక్తిగత విషయాలను ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలియజేస్తుంటుంది అయితే హీరో పవన్ కళ్యాణ్ దర్శకుడు త్రివిక్రమ్లపై అవకాశం చిక్కినప్పుడల్లా తన అక్కసును వెళ్లగక్కుతుంటుంది ఈ భామ వీరి మధ్య ఏం జరిగిందో క్లారిటీ లేకపోయినప్పటికీ అవకాశం చిక్కినప్పుడల్లా కూడా పవన్ త్రివిక్రమ్లపై మండిపడుతుంటుంది గతంలో పలుమార్లు వాళ్ళు త్రివిక్రమ్ పై పూనం కౌర్ అనేక వాళ్ళు పోస్టులు పెట్టడం జరిగింది నాకు త్రివిక్రమ్ చెడు స్వభావం గురించి తెలుసు అలాగే అతన్ని సపోర్ట్ చేసే మేల్ ఈగోల గురించి కూడా నాకు తెలుసు నువ్వు నీ అనుభవంతో చెప్తున్నావు నేను నా అనుభవంతో మాట్లాడుతున్నాను త్రివిక్రమ్ జీవితాలను నాశనం చేసే వ్యక్తి అంటూ గతంలో పూనం కౌర్ చెప్పుకొచ్చింది పూనం కౌర్ దర్శకుడు త్రివిక్రమ్ పై చర్యలు తీసుకోవాలని గతంలో మా అసోసియేషన్ కు ఫిర్యాదు చేసింది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం మూలంగానే త్రివిక్రమ్ పై ఆ రోజు తాను చేసిన కంప్లైంట్ ను ఇగ్నోర్ చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది తాజాగా దీనిపై మరోసారి ఆమె ట్వీట్ చేసింది నేను మా అసోసియేషన్లో త్రివిక్రమ్ మీద కంప్లైంట్ చేస్తే కనీసం అతన్ని ప్రశ్నించలేదని యాక్షన్ తీసుకోలేదని నా జీవితాన్ని అన్ని రకాలుగా నాశనం చేసిన అతన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు నా ఆరోగ్యాన్ని సంతోషాన్ని నాశనం చేశాడు అంటూ త్రివిక్రమ్ మీద సంచలన ఆరోపణలు చేసింది నువ్వు ఎవరన్నదే కాదు నువ్వు ఏం చేశావన్నదే ముఖ్యం అని మరో ట్వీట్ చేసింది పూనం కౌర్ తనపై ఇన్ని ఆరోపణలు చేస్తున్నప్పటికీ త్రివిక్రమ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావడం లేదు